ఫ్రెండ్స్, ప్రస్తుతం మీరు చూసినటువంటి ఈ వీడియో అనేటువంటిది మంగళగిరి రైల్వే స్టేషన్లో కేవలం కొన్ని నెలల క్రితం మాత్రమే తీయటం జరిగింది. అయితే మన ఊహలకు అందని విధంగా ప్రస్తుతం మంగళగిరి రైల్వే స్టేషన్ రూపురేఖలే మారిపోయాయి. ఇప్పుడు చూసినటువంటి ఈ వీడియో కూడా ఈరోజు రాత్రి సమయంలో తీయటం జరిగింది. దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో రైల్వే స్టేషన్ని ఆధునీకరించాలనేటువంటి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మక ఆంధ్రప్రదేశ్లో దాదాపు డెబ్బై రెండు రైల్వే స్టేషన్ని అమృత భారత్ స్కీమ్ కింద అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. దానిలో భాగంగా మంగళగిరి రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరించడానికి దాదాపు పన్నెండు పాయింట్ ఆరు కోట్ల రూపాయలతో ఈ అభివృద్ధి పనులు శ్రీకారం చుట్టారు. రైల్వే ప్లాట్ఫామ్ పొడిగింపు, అదేవిధంగా ప్రయాణికులకి మెరుగైనటువంటి సదుపాయాలు, పార్కింగ్ కావచ్చు, అదేవిధంగా వెయిటింగ్ హాల్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వివిధ రకాలైనటువంటి అభివృద్ధి పనులు చేపట్టడంతోనే మంగళగిరి ప్రాంత ప్రజానికమే కాదు, ఇతర ప్రాంతాల నుంచి ఇటీవల కాలంలో చూసినటువంటి రైల్వే స్టేషన్ చూసి అందరూ అవరా అనుకుంటున్నారు. ఎంత అద్భుతంగా ఎలా తయారు చేశారంటే దానిపై చర్చ జరుగుతుందని చెప్పుకోవాలి. రాజధానికే ముఖద్వారంగా ఉన్నటువంటి మంగళగిరి రైల్వే స్టేషన్ అనేటువంటిది రానున్న కాలంలో అటు గుంటూరు, విజయవాడ తర్వాత మహారాజుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు ఈ ప్రాంత ప్రజానీకం. మంగళగిరి రైల్వే స్టేషన్ అంటే మనందరికి గుర్తొచ్చేది తూర్పు ముఖద్వారం మాత్రమే. కానీ అమరావతి రాజధాని ప్రాంత ఉద్యోగస్తులు కన్వీనియంట్ కోసం ఈ రైల్వే స్టేషన్ పడమర వైపును కూడా ఒక ముఖద్వారం ఏర్పాటు చేశారు. అదే సమయంలో ప్రయాణికుల యొక్క సౌలభ్యం కోసం బుకింగ్ కౌంటర్ కూడా ఏర్పాటు చేశారు. తూర్పు వైపు ఎంత సుందరంగా తీర్చిదిద్దారో పడమర వైపు కూడా అదే స్థాయిలో ఎంతో విశాలమైనటువంటి పార్కింగ్తో అందరిని ఆకట్టుకునే విధంగా ఈ రైల్వే స్టేషన్ అనేటువంటి రూపుదిద్దుకుంది. అయితే సాధ్యమైన త్వరలోనే ఈ రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నటువంటి రైల్వే అధికారులు. ఇక మంగళగిరి రైల్వే స్టేషన్లో రోజుకి సరాసరి ముప్పై నాలుగు రైళ్ల హాల్ట్ ఇక్కడ ఏర్పాటు చేశారు. రానున్న కాలంలో అటు రాజధాని ప్రాంతం కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, ఏదైనా సరే మరికొన్ని ఎక్స్ప్రెస్ రైళ్ల ఆగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మంగళగిరి అంటేనే ఇటీవల కాలంలో ఒక పక్కన వైద్యపరంగా ఎయిమ్స్ హాస్పిటల్, అదేవిధంగా అమరావతి రాజధానికి సంబంధించినటువంటి ప్రాంతం అవడంతోనే ఇప్పటికీ హైదరాబాద్ వైపు వెళ్ళేటువంటి ఉద్యోగస్తుల కోసం ఇంటర్సిటీ అనేటువంటిది ఒక ఎక్స్ప్రెస్ ఏర్పాటు చేయడం జరిగింది. మంగళగిరి నగర ప్రాంతంలో రోజు రోజుకు ఊహకందని విధంగా విద్య, వైద్య, రవాణా పరంగా మాత్రం అనేక మార్పులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. వాస్తవానికి ఏదైనా ఒక నగరం కావచ్చు, ఒక పట్టణం కావచ్చు, అభివృద్ధి చెందాలంటే రవాణా వ్యవస్థ అనేటువంటిది ఎంతో కీలకం. మంగళగిరి మాత్రం ఇక భవిష్యత్తులో ఆ లోటు లేనటువంటిది లేదని చెప్పుకోవాలి. కారణం, ఇప్పటికే రవాణా పరంగా ఇరువైపులా అటు తూర్పు పడమర బైపాస్ రోడ్లు అందుబాటులో ఉన్నాయి. తాజాగా ఈ రైల్వే స్టేషన్ అభివృద్ధి పుణ్యమా అంటూ ఇతర ప్రాంతాలకు వెళ్ళేటువంటి ప్రయాణికులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, మంగళగిరి అనేటువంటిది ప్రధాన కేంద్రంగా మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.
సార్, ఇప్పుడు మీరు మంగళగిరిలో రైల్వే స్టేషన్ ఈ మధ్య కాలంలో బ్యూటిఫికేషన్ బాగా చేశారు.
అవునండి. అవును.
మీకు మీరు గతంలో చూసిన రైల్వే స్టేషన్ కానీ ఇప్పుడు చూస్తున్న రైల్వే స్టేషన్ ఏంటి సార్, ఏం గమనించారు వ్యత్యాసం?
ఆహ్, నేను గమనించింది ఏంటంటే అండి, Andhra Pradesh reorganisation act two thousand fourteen తర్వాత క్యాపిటల్ ఇక్కడ వచ్చినాక ముందు చాలా మంచిగా ఉండేది కాదండి. దాని తర్వాత ఇప్పుడు ఆహ్, హైకోర్టు, సెక్రటరియేటు మొత్తం అన్నీ కట్టిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం ఇంప్రూవ్ చేశారండి ఇప్పుడు. ప్లస్ దాంతోపాటు ప్యాసింజర్ సేఫ్టీస్ కూడా పెంచారండి. క్లీన్ క్లీనింగ్నెస్ కూడా మంచిగానే ఉంది. శానిటేషన్ కూడా మంచిగానే ఉందండి. ప్లస్ పబ్లిక్
ఇప్పుడు మీరు చూసిన ఈ కొత్తదనం ఎలా అనిపిస్తుంది మీకు చూస్తే?
న్యూ జనరేషన్ డిజిటలైజేషన్ మంచిగానే ఉందండి మొత్తం అన్ని. దాని తర్వాత క్లీనింగ్ కూడా మంచిగానే ఉంది. శానిటేషన్ కూడా మంచిగానే ఉందండి. దాంతోపాటు కొద్దిగా డిజిటలైజేషన్ చేస్తే మంచిగా ఉంటుందేమో అనుకుంటున్నానండి. కొన్ని నేమ్ బోర్డ్స్ అవన్నీ పెట్టారు.
సైన్ బోర్డులు కూడా పెట్టారు అంటున్నారు కదా!
అవునండి. ఇప్పుడు మొత్తం డిజిటలైజేషన్ చేశారండి.
హ్మ్.
ఎక్కడెక్కడ దారి ఉంది, పాత చెత్త అటువైపు ఉంది అంటూ బయటకు వెళ్ళాలని ఇటు, డ్రింకింగ్ వాటర్ మొత్తం ఒకటి. ప్లస్ ఇంతకుముందు బోగీల్లో ఎస్ ఫోర్ ఎక్కడ ఉంటుంది, ఏ భోగి ఎక్కడ ఉంటుంది అనేది క్లియర్గా ఉండేది కాదండి. ఇప్పుడు ఆ సైన్ బోర్డ్స్ పెట్టడం వల్ల ప్యాసింజర్స్ ఎవరైతే ఉన్నారో ఎక్కడెక్కడ భోగి ఎక్కడెక్కడ ఎక్కాలో ఈజీగా ఎక్కగలుగుతున్నారు. ఇంతకుముందు అయితే ఉండేది కాదండి.
హ్మ్.
ఇంతకుముందు ఎన్విరాన్మెంట్ కూడా ఫ్రెండ్లీగా ప్రజెంట్ ఇప్పుడు బాగుందండి. ఇంతకుముందు ఎన్విరాన్మెంట్ అంత మంచిగా ఉండేది కాదండి. సైన్ బోర్డ్ పెట్టడం వల్ల ఎన్విరాన్మెంట్ కొద్దిగా ఇప్పుడు ఎవరు ఎటు వెళ్ళాలి ఏంటి, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కూడా మంచిగానే ఉందండి. దాంతోపాటు కొత్తగా డార్మెటరీ కూడా కడుతున్నారు అటు.
Yeah!
Dormitory కూడా చాలా అవైలబిలిటీగా ఉంటుంది ప్యాసింజర్స్కి. ఇలా సైన్ బోర్డ్స్ ఇలా పెడతా ఉంటే ఇంకా హైకోర్టు ఎంప్లాయీస్ కానీ సెక్రటరియట్ ఎంప్లాయీస్ కానీ కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. తేడా ఉందండి. ఇంతకుముందు చిన్నది మంగళగిరి అనేది చిన్న స్టేషన్ ఉండేదండి. ఇంతకుముందు ఓన్లీ పాసింజర్ ట్రైన్స్ మాత్రమే నుంచునేవి. ఇప్పుడేమో ఎక్స్ప్రెస్లు నుంచుంటున్నాయి. అందరికేమో ర్యాంపులు అంటే చాలా పాసింజర్స్ చాలా సపోర్టింగ్గా మొత్తం మంచిగా ఇంప్రూవ్ చేశారండి ప్రస్తుతం అయితే.
It is a good sign.
Now present is is a good site అండి.
Thank you.